నమస్తే, నేను Bose Kommuri. Ambati Rambabu గారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంత బూతులు తిట్టేటువంటి వ్యక్తి అసలు ఈ ప్రపంచంలో లేడు అనేటువంటి విధంగా ఆయన ఈ మధ్య వ్యాఖ్యానించినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. Ambati Rambabu గారు ఖచ్చితంగా ఆయన చేసేటువంటి వీడియోస్ కానీ లేకపోతే ఏమైనా కానీ ఖచ్చితంగా ఎవరిని కూడా దూషించేటువంటి ప్రయత్నం అయితే చేయడు. బాగా బాగా విమర్శిస్తాడు, అది ఓకే. అది నాకు అంబటి రాంబాబు గారిలో బాగా నచ్చేటువంటి విషయం. ఎంత కోపం వచ్చినా ఏం చేసినా కానీ ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడతాడు, ఎంతవరకు ఖండించాలో అంతవరకు ఖండిస్తాడు. ఆయన ఒక పార్టీని నమ్ముకుని ఉన్నాడు కాబట్టి ఆ పార్టీకి తగ్గట్టుగానే మాట్లాడతాడు, ఇది ఓకే. కానీ పవన్ కళ్యాణ్ గారిని ఓవర్ గా మిత్తి మీరి టార్గెట్ చేస్తాడు, ఇది మాత్రం షూర్. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఏం చేసినా ఆయన తప్పు అని చెప్పేసి వాదిస్తాడు. అంటే అది ప్రజల దృష్టిలో ఒప్పు అని చెప్పేసి తెలిసినా కూడా తను తప్పు అని చెప్పి చూపించడానికి ప్రయత్నం చేస్తాడు. అక్కడ ఆయన పప్పులో కాలేసి ఓడిపోయినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. Okay, done. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు భయంకరంగా తిడతారు, అంతకంటే భయంకరంగా తిట్టేటువంటి వ్యక్తి లేడు అని చెప్పేసి ఈయన మాట్లాడుతాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని విపరీతంగా అవమానించినప్పుడు ఆయనకు సంబంధించినటువంటి కార్లతోటి ఆయన మ్యారేజెస్ ని కార్లతోటి వాటితోటి పోలుస్తూ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినప్పుడు మరి Ambati Rambabu గారు ఎక్కడికి వెళ్ళారో తెలియదు. పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని విపరీతంగా సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్నప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. ఈయన ఏమంటాడంటే అంటే ఇంట్లో ఆడవాళ్ళతో సహా మదర్ తో సహా విపరీతంగా దూషిస్తూ ఉంటే Ambati Rambabu గారు ఒక్క రోజు కూడా నోరెత్తి ఏంటండి ఈ అన్యాయం నాకు అర్థం కాదు, ఆయన ఏదో రాజకీయాలు ఇంట్రెస్ట్ వచ్చాడు ప్రజాసేవని, ప్రజాసేవలోకి రావడానికి అందరికీ అర్హత ఉంది, ఓకే, రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు కంపల్సరీగా ఉంటాయి, పడాలి. కానీ ఇదేంటండి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు ఆడవాళ్ళని టార్గెట్ చేసి ఇంత దారుణంగా మాట్లాడటం ఏంటని చెప్పేసి ఏ రోజన్నా Ambati Rambabu గారు మాట్లాడారా? ఆ రోజు గుర్తురాదు. కానీ ఈ రోజు మాత్రం పవన్ కళ్యాణ్ గారిని నిందలేసేస్తాడు. ఎలాంటి నిందలేస్తాడు అంటే దీని మీద క్లారిటీ తీసుకునే ప్రయత్నం చేద్దాం. పవన్ కళ్యాణ్ గారు అంటే ఒకసారి చెప్పు చూపించి వైసీపీ డాష్లు అని చెప్పేసి మాట్లాడారంట అనేటువంటి కోణంలో మాట్లాడారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు తిట్టించుకొని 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 చివరికి ఆయన్ని ప్యాకేజీ స్టార్ అని, ఆ స్టార్ అని, ఈ స్టార్ అని, పవర్ స్టార్ అని, ఆయన రాజకీయాలు పనికిరాడని, లేకపోతే కుటుంబ సభ్యుల్ని తిట్టి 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 తిడతా ఉంటే చివరికి తన బిడ్డల జోలికి కూడా వచ్చేలికే పవన్ కళ్యాణ్ గారు బరస్ట్ అవ్వాల్సి వచ్చింది. ఇది ప్రజల దృష్టిలో చెడు కాలేదే. ప్రజలు దీన్ని ఇప్పుడు వైసీపీ మాట్లాడినటువంటి బూతుల్ని తప్పన్నారు తప్ప పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక్కోసారి ఒక మనిషి బరస్ట్ అవుతుంటాడు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ రోజు బరస్ట్ అయిపోయారు. ఎందుకు? ఇక చివరికి బిడ్డల దగ్గర కూడా వచ్చేసారు, ఆడబిడ్డలు చిన్న బిడ్డల దగ్గర కూడా వచ్చేసారు. వాళ్ళని కూడా అవహేళనగా మాట్లాడుతూ చాలా గుజప్సకరంగా మాట్లాడేటువంటి సమయం వచ్చే సమయంకి ఖచ్చితంగా ఆయన ప్రస్తావించాల్సి వచ్చింది. ప్లస్ అంతకు ముందు రోజు ఏం జరిగింది, ఒకరు ఎవరో ఒక ప్లేట్ తీసుకుని విసిరేశారంట, రోజా గారికి తగిలిందంట. అందరి మీద అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టేసి మొత్తం పవన్ కళ్యాణ్ గారి ముందే నాయకులు మొత్తాన్ని ఆడవాళ్ళతో సహా మొత్తాన్ని అర్ధరాత్రి ఈడ్చుకెళ్లిపోయారు పోలీసులు. కాళ్లతోటి తలుపులు తలుపులు తట్టారు, కాళ్లతోటి, చేతులతో కూడా కాదు. ఆయన వైస్రాయ్ హోటల్లో విపరీతమైన గొడవ చేశారు. మరి చేస్తే ఏమైంది? చివరికి పవన్ కళ్యాణ్ గారిది ధర్మాగ్రహం. ఆ ధర్మాగ్రహాన్ని ప్రజలు గమనించారు. కాబట్టే పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకున్నారు, పవన్ కళ్యాణ్ గారిని నెత్తే పెట్టుకున్నారు. మరి మన దగ్గర ధర్మాగ్రహం కాదు, అది నీచత్వం, నీచమైనటువంటి బూతులు అసెంబ్లీ దగ్గర నుంచి మొదలు పెట్టుకుని, మీడియా దగ్గర నుంచి మొదలు పెట్టుకుని ఏ ప్లేస్ లో బూతులు మాట్లాడలేదు ఏ నాయకులైనా. ఇప్పుడు అంబటి రాంబాబు గారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పిచ్చి కుక్క అనేటువంటి విధంగా మరి జోగి రమేష్ గారు మాట్లాడినా, నాని గారు ఒరే గిరే అని చెప్పేసి మాట్లాడినా, లేకపోతే పేర్ని నాని గారు విపరీతంగా మాట్లాడినా మరి వాటిని ఏమంటారు? మరి ఆ రోజు అంబటి రాంబాబు గారికి ఏమీ కనపడలా. కానీ ఇప్పుడు సరే మీరు బుద్ధులు తిట్టారు, ఆయన ధర్మాగ్రహానికి వ్యక్తమై విపరీతంగా తిట్టాడు, ఓకే. దేన్ని నిజాయితీ అని చెప్పేసి ప్రజలు యాక్సెప్ట్ చేశారు. దీన్ని కాదు పవన్ కళ్యాణ్ గారు కరెక్ట్ అని చెప్పేసి ప్రజలు తీర్పిచ్చేశారు కదా, అయిపోయింది కదా. ఇప్పుడు ఎవరిదే తప్పు? బట్ అంబటి రాంబాబు గారు ఇంకా తెలుసుకోకపోతే ఎలా? ఇలాగే ఉంటే మాత్రం అంబటి రాంబాబు గారి రాజకీయాలు ఎంతవరకు ప్రజలు యాక్సెప్ట్ చేస్తారనేది ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలనేటువంటి కోణంలో సోషల్ మీడియాలో ఆయన గురించి అయితే మాత్రం ట్రోల్ జరుగుతుంది. బట్ ఏమైతే చూద్దాం.